హైదరాబాద్ సంస్థానంపై సైనిక చర్యకు ఉపక్రమిస్తే ఢిల్లీ ఎర్రకోటపై అసఫ్జాహీల జెండా ఎగరేస్తాం. బంగాళాఖాతం నీళ్లు నిజాం పాదాలను అభిషేకిస్తాయి. కాసిం రజ్వీ ప్రసంగాలు ఇలా సాగేవని చరిత్రకారులు రాశారు. నిజాం పాలన చివరి దశలో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్తో బాగా వినిపించిన పేరు కాసిం రజ్వీ. మరి ఆయన ఎవరు? నిజాం రాజ్యంలో కీలకమైన వ్యక్తిగా ఎలా ఎదిగారు? చివరకు పాకిస్తాన్లో ఎలా గడిపారు? వంటి విషయాలు ఈ కథనంలో చూద్దాం. 1947 ఆగస్టు 15న భారత్లో బ్రిటిష్ పాలన ముగిసిన తరువాత హైదరాబాద్ సంస్థానం స్వతంత్ర రాజ్యంగా కొనసాగుతుందని నిజాం ప్రకటించారు. అయితే భౌగోళికంగా దేశం మధ్యలో ఉండటం, రక్షణ కారణాల రీత్యా నిజాం రాజ్యం భారత్లో విలీనం అవ్వాలని భారత్ యూనియన్ పట్టుబట్టింది. చర్చల ద్వారా పరిష్కారం కోసం ఏడాది పాటు యథాతథ స్థితి కొనసాగించాలని ఒప్పందం కుదిరింది. హైదరాబాద్ రాజ్య ముస్లింలలో ఐక్యత కోసం ఎంఐఎం మజ్లిస్ ఏ ఇత్తెహదుల్ ముస్లిమిన్ ఏర్పాటైందని చెబుతారు. దీన్నే ఇత్తెహాద్ అని పిలిచేవారు. నిజాం రాజ్యంలోని లాతూర్, ప్రస్తుతం మహారాష్ట్రలో భాగమైన ఈ ప్రాంతంలో న్యాయవాదిగా పనిచేస్తున్న కాసిం రజ్వీ యథాతథ స్థితి ఒప్పందానికి ముందే ఇత్తెహాద్ అధ్యక్షుడిగా ఎన్నికై తన మకాం హైదరాబాద్కు మార్చారు. ఈ సంస్థలో రజాకార్లు ఒక విభాగం. రజాకార్ అంటే వాలంటీర్ అని అర్థం. రజ్వీ తన సొంత కొడుకులు ఇద్దరినీ రజాకార్ల బెటాలియన్లో చేర్చారని నిజాం రాజ్యం చివరి ప్రధాని మీర్ లాయక్ అలీ రాసిన the tragedy of Hyderabad పుస్తకంలో పేర్కొన్నారు. రజాకార్లకు కులం, మతం లేదు. అన్ని వర్గాల వారు అందులో చేరారు. అందులో ముస్లింల తిరుగులేని ఆధిక్యం వల్ల రజాకార్లంటే ముస్లింలు అనే అభిప్రాయం స్థిరపడిపోయింది అని ఆ పుస్తకంలో రాశారు. తక్కువ సమయంలోనే నిజాం, అతని ప్రభుత్వ యంత్రాంగంపై కాసిం రజ్వీ తన ప్రభావాన్ని చూపారన్న అభిప్రాయాలున్నాయి. ప్రధానమంత్రిగా మీర్ లాయక్ అలీ నియామకంలోనూ రజ్వీ పాత్ర ఉందని విపి మేనన్ తన పుస్తకంలో పేర్కొన్నారు. హైదరాబాద్ భవిష్యత్తును నిర్ణయించేది తానేనని ఆయన నిస్సందేహంగా భావించారు. హైదరాబాద్ తన స్వాతంత్ర్యాన్ని ఎప్పటికీ వదులుకోదని, విలీనం ప్రజాభిప్రాయ సేకరణకు పట్టుబడితే తుది మధ్యవర్తి కత్తి మాత్రమే అని రజ్వీ అన్నారు అని the story of the integration of the Indian states అనే పుస్తకంలో మెనన్ రాశారు. రజాకార్ల చర్యలు పాలనను, భారత్తో సంబంధాలను ఇరకాటంలో పడేశాయని నిజాం ప్రభుత్వంలో పనిచేసిన ఆనాటి కొందరు అధికారులు అభిప్రాయపడ్డారు. మరోవైపు రజాకార్ లాంటి సంస్థతో భవిష్యత్తులో ఏర్పడబోయే దుష్పరిణామాల పట్ల కూడా కాసిం రజ్వీకి అవగాహన ఉందని, పరిస్థితులు అనుకూలించగానే దాన్ని రద్దు చేయాలని కూడా అనుకున్నారని the tragedy of Hyderabad అనే పుస్తకంలో మీర్ లాయక్ అలీ రాశారు. 1948 సెప్టెంబర్ 13, 17 తేదీల మధ్య జరిగిన ఆపరేషన్ పోలో చర్యతో హైదరాబాద్ భారతదేశంలో భాగమైంది. బీబీనగర్ దోపిడీ, జర్నలిస్ట్ షోయబుల్లా ఖాన్ హత్య కేసుతో పాటు మొత్తం 3 అభియోగాలు కాసిం రజ్వీపై మోపారు. లాయర్ అయిన కాసిం రజ్వీ ట్రిబ్యునల్ ముందు తన వాదనలు స్వయంగా వినిపించారు. విచారణకు ఏర్పాటైన ప్రత్యేక ట్రిబ్యునల్ 1950 సెప్టెంబర్ 10న తీర్పునిచ్చింది. బీబీనగర్ దోపిడీ కేసులో 7 ఏళ్ల కారాగార శిక్ష, జర్నలిస్టు షోయబుల్లా హత్య కేసులో జీవిత ఖైదు పడింది. అయితే కోర్టులో అప్పీల్తో జీవిత ఖైదు రద్దయింది. విచారణలో 2 ఏళ్లు, శిక్ష 7 ఏళ్లు, ఇలా మొత్తం 9 ఏళ్లు హైదరాబాద్లోని చంచల్గూడ, పుణేలోని ఎరవాడ జైళ్లలో కాసిం రజ్వీ ఉన్నారు. 1957 సెప్టెంబర్ 11న రజ్వీ విడుదలయ్యారని చరిత్రకారుడు నరేంద్ర లూథర్ రాశారు. ఎరవాడ జైలు నుంచి నేరుగా హైదరాబాద్కు వచ్చిన కాసిం రజ్వీ ఇత్తెహాద్ పగ్గాలను అబ్దుల్ వాహిద్ ఓవైసీకి అప్పగించారు. పాత నేరస్తుడిగా తాను లా ప్రాక్టీస్ చేయలేనని, జీవితం గడపడం కష్టమని, అందుకే పాకిస్తాన్ వెళ్లిపోతున్నానని పత్రికా సమావేశంలో రజ్వీ ప్రకటించారు. కాసిం రజ్వీ తన శేష జీవితాన్ని కరాచీలో గడిపారు. అక్కడ సామాన్య జీవితాన్ని సాగించారని ఆయన మనవరాలు అతియా ఖాన్ ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. పాకిస్తాన్ ప్రధాని పదవి, ముస్లిం లీగ్ పగ్గాలు చేపట్టాలనే ఆహ్వానాలు వచ్చినప్పటికీ కాసిం రజ్వీ సామాన్య జీవితాన్ని సాగించారని ఆమె చెప్పారు.